ఆదేశాల మేరకు మరి మార్చి 1 మాదిగ అమరవీర సంస్కరణ దినోత్సవాన్ని ఈరోజు వేములవాడ మండలంలో మరి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మరి మాదిగ అమరవీరులకు గత 3 దశాబ్దాల కాలంలో మరి అమరులైన అసువులు బాసిన మాదిగ అమరవీరులకు ఈ సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క వర్గీకరణ ఫలాలు అందే దిశగా మరి రోజులు దగ్గర పడ్డాయి. అలాగే ప్రభుత్వం కూడా మరి ఆమోదం తెలిపింది ఎస్సీ వర్గీకరణ గురించి. మరి కొద్దిగా శాస్త్రీయబద్ధంగా జరగలేదు, కొన్ని లోపాలు జరిగినాయని చెప్పి గౌరవ మందకృష్ణ మాదిగ గారు ప్రభుత్వానికి విన్నవించినప్పుడు జస్టిస్ సమీర్ అఖ్తర్ కమిటీని మరి ఈ యొక్క మార్చి 10 తారీఖు వరకు గడువు పొడిగించడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఏదైతే లోపాలు ఉన్నాయో ఎస్సీ వర్గీకరణలో మరి ఆ యొక్క లోపాలను సవరించి 3 గ్రూపులు కాకుండా ABCD వర్గీకరణ అనేది జరగాలని మరి సూచన చేయడం జరిగింది. ఆ సూచన ప్రాయంగా మరి గవర్నమెంట్ కూడా దీనికి అనుకూలంగా స్పందించి ఈ యొక్క వర్గీకరణ ఫలాలు 59 కులాలకు అందే విధంగా మరి అమరుల ఆశయాలను అలా ఆత్మ శాంతించే విధంగా వారి ఆశయాలను కొనసాగించే విధంగా మరి ఉండాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి సూచన చేస్తున్నాం. జై భీమ్, జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి వేములవాడ పట్టణంలోని కులబంధువుల ఆధ్వర్యంలో మాదిగ అమరులకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. 3 దశాబ్దాల ఈ ఉద్యమ చరిత్రలో మరి మాదిగ అమరవీరులు జాతి కొరకు, జాతి విముక్తి కొరకు, హక్కుల కొరకు వాళ్ళు ప్రాణత్యాగాలు చేశారు. కాబట్టి వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి నిజమైన వాళ్ళ ఆశయ సాధన, వాళ్ళ అమరతత్వాన్ని పురస్కరించుకొని నిజంగా వారికి వేసే ఈ 30 సంవత్సరాల ఉద్యమంలో ఎస్సీ షెడ్యూల్ వర్గీకరణ జరిగింది. మరి ఆగస్టు 2023 ఆగస్టు 1 తారీఖు నాడు సుప్రీంకోర్టు తీర్పును ఆమోదించిన దాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వం మరి వాళ్ళ అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. అంతేకాకుండా ABCD అని మాలా మాది ఉపకులాలకు, మాలా మాది ఉపకులాలకు ఏ వర్గాన్ని మా కులాలు ఉన్న వారికి ఎవరికి ఎలాంటి అన్యాయం జరగకుండా జనాభా ఎంతనో జనాభా తమాషా ప్రకారము వారి వాట వారికి ఉండడానికి మాదిగలం ఉన్నాము, మా వాట మాకు ఉండాలి, మాయు ఎవరి అవసరం లేదు, మాకు అవసరం మాయు ఎవరికి పోవద్దు. కాబట్టి 59 కులాల చుట్టను ఖచ్చితంగా సమన్వయంగా చేయాలని ఏదైతే మొన్న రేవంత్ రెడ్డి గారు 2 రోజుల్లో ఒక తీర్మానం చేశారు, ABC అని 3 చేసి వర్గించడం జరిగింది. అలా కాకుండా ABCD చేసి నాలుగు భాగాలు చేసి కింది స్థాయిలో ఉన్న వారికి సుత మాలా మాది ఉపకులాలు ఉన్న వారికి ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి. ఆ ప్రతి ఒక్కరికి న్యాయం జరిగినప్పుడే అమరవీరులకు నిజంగా మేము నివాళులర్పించిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సర్కార్, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఖచ్చితంగాను సమన్వయం చేసి ఖచ్చితంగాను మాలా మాది ఉపకులాలకు న్యాయం చేయాలని చెప్పి వినిపిస్తున్నాం.
మాదిగ అమర వీరులకు, ఈరోజు మరి దశాబ్ద కాలంగా మరి Madiga దండార ఉద్యమంలో SC వర్గీకరణ కోసము వాళ్ళ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మరి గాంధీ భవన్ ఘటనలో చనిపోయినటువంటి అమరవీరులకు మరి ఘనంగా వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో మరి అన్ని మండలాల అన్ని గ్రామాల అధ్యక్షుల సమక్షంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
Incoming call from PSLAG identified by Truecaller.
వాస్తవంగా ఇవల్ల ఏదైతే వాళ్ళ ప్రాణత్యాగం ఫలితమే ఇవల్ల ఎస్సీ వర్గీకరణ మనం సాధించుకున్నాము. సాధించుకున్నటువంటి వర్గీకరణను మనం అన్ని కులాలకు కూడా సమానంగా పంచాలనేది మరి ఎవరి జనాభా దామాష ప్రకారం వారికి చెందాలనే దాని మీదనే మరి అన్నగారు మందకృష్ణ మాదిగ గారు మరి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి నిజంగా వాళ్ళ ప్రాణత్యాగాలకు వాళ్ళ కన్న తల్లిదండ్రులకు కూడా మేము పాదాభివందనం చేస్తూ మరి అమరుల త్యాగాన్ని మరి కొనసాగించే విధంగా మనం అందరం కూడా మరి పూర్తి మనం వర్గీకరణ సాధించుకునేంత వరకు మరి అన్ని రాష్ట్రాల్లో కూడా మరి ఆమోదం తెలిపి ఆర్డినెన్స్ తీసుకొచ్చేంత వరకు కూడా మందకృష్ణ గారి నాయకత్వంలో ఇంకే పిలిపించినా మనం అంతా సిద్ధంగా ఉండవలసిందిగా తెలియజేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించినటువంటి రిజర్వేషన్స్ ఏవైతున్నాయో అవి 59 కులాలకు సరిసమానమైనటువంటి వాటా రావాలి. ఒకవేళ వాటా రాకపోతే మా జాతి బిడ్డలుగా మేము అన్ని రంగాలలో వెనుకబడుతున్నామని చెప్పి మరి ఏబిసిడి వర్గీకరణ ఉద్యమమే మా జీవితాలకు ఒక ఆధారం అని చెప్పి మరి అమరులైనటువంటి సురేందర్ మాదిగా, దామోదర్ మాదిగా ఈ జాతి కోసము అమరులు అయినరు కాబట్టి ఈరోజు ఈ తెలుగు రాష్ట్రాలలో మరి ఎంఆర్పిఎస్ ఉద్యమం అనేది ఇంత బలపడుతున్నటువంటి సందర్భం మన అందరం కూడా చూసినటువంటి వాళ్ళమే. మరి వారి యొక్క త్యాగం అనేది వారు మన నుంచి దూరం అయినప్పటికీ కూడా వాళ్ళ త్యాగం అనేది ఈ జాతికి ఎప్పటికి కూడా మరి ఖచ్చితంగా ఉంటుంది అన్నటువంటి దాంట్లోనే ఈరోజు మరి ఆ అమరులు అమరత్వం చెందడం జరిగింది. కాబట్టి వారి అమరుల ఆశయాలు తప్పకుండా నెరవేరి ఏబిసిడి వర్గీకరణ అయి ఈ జాతి బిడ్డలు తప్పకుండా వారి జీవితాన్ని బాగుపరుచుకుంటారని కోరుకుంటూ ఈరోజు వారి యొక్క అమరత్వ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇందులో పాలు పంచుకున్నటువంటి మరి కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున ఉద్యమం తెలియజేస్తున్నాం.